Audio Jungle.
Hi everyone, railway recruitment board నుండి జూనియర్ ఇంజనీర్కి సంబంధించిన ఇంటర్నల్ సర్క్యులర్ అయితే రిలీజ్ కావడం జరిగింది. Subject generation of recruitment intendants, railway board letter 2024 RRB 10th June 2024, railway board letter 2024 RRB 13th June 2026 with reference to the above. మనకు 10, 13 తారీఖున నోటీస్ వచ్చింది కదా, ఆ నోటీస్కి ఎక్స్టెండెడ్గా ఈ నోటీస్ని చూడొచ్చు. ఈ నోటీస్కి సంబంధించిన ఎక్స్టెన్షన్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. ఈ ఎక్స్టెన్షన్ నోటీస్ గురించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ సెషన్లో డిస్కస్ చేద్దాము. ఛానల్లో ఈ వీడియోని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గవర్నమెంట్కి సంబంధించి ఎటువంటి నోటిఫికేషన్ రిలీజ్ అయినా వెంటనే రిలేటెడ్ వీడియో అనేది ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ని ప్రెస్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి అప్డేట్ మీకు నోటిఫికేషన్గా వస్తుంది. నోటిఫికేషన్ డీటెయిల్స్ చూసినట్లయితే post for which recruitment intendants are to be generated in OIRMS portal, JE, DMS, CMA, chemical supervisor, metallurgical supervisor and paramedical కేటగిరీస్కి సంబంధించి వెరీ సూన్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కాబోతుంది. దీనికి సంబంధించిన ఇంటర్నల్ సర్క్యులర్ నోటీస్ అయితే అఫీషియల్గా రిలీజ్ చేశారు. ఇక్కడ పోస్టులు అనేవి మనకి డీటెయిల్డ్గా ఇచ్చారు. Junior engineer JE safety and non safety కేటగిరీలో 7346 వేకెన్సీస్ ఉన్నాయి. Depot material superintendent DMS 398, chemical and metallurgical assistant CMA 150, chemical supervisor research 5, metallurgical supervisor research 12, total 7911 vacancies అయితే అనౌన్స్మెంట్ చేశారు. ఇది ఆన్లైన్ ఎగ్జామ్, ఆఫ్లైన్ ఎగ్జామ్ కాదు. మీరు అప్లికేషన్ కూడా ఆన్లైన్లో చేయాల్సి ఉంటుంది, ఆఫ్లైన్లో కాదు. జూనియర్ ఇంజనీర్ సేఫ్టీ కేటగిరీలో జోనల్ వైజ్గా రిలీజ్ చేసిన పోస్టులు ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. Central Bilaspur 142, Mumbai 616, total 758 vacancies ఉన్నాయి. East coast Bhubaneswar 171, Secunderabad 58, total 229 vacancies ఉన్నాయి. East central Muzaffarpur 8, Patna 227, Ranchi 78, total 313 vacancies ఉన్నాయి. Eastern Kolkata 376, Malda 105, total 481 vacancies ఉన్నాయి. North central Allahabad 319 vacancies, north eastern Gorakhpur 154, northern frontier Guwahati 179, Siliguri 24, total 203 vacancies ఉన్నాయి. Northern Allahabad 42, Chandigarh 254, Jammu 1 Jammu 43, total 339 vacancies. North western Ajmer 346, south central Mumbai 26, Secunderabad 376, total 402 vacancies ఉన్నాయి. South east central Bilaspur 290, South eastern Kolkata 108, Malda 38, Ranchi 79, total 225 vacancies ఉన్నాయి. Southern board Chennai 431, Thiruvananthapuram 121, total 552 vacancies ఉన్నాయి. South western Bengaluru 343, western Ajmer 104, Bhopal 332, total 436 vacancies. Western Ahmedabad 290, Bhopal 98, Mumbai 343, total 731 vacancies ఉన్నాయి. జేఈ సేఫ్టీ కేటగిరీలో టోటల్గా 6121 వేకెన్సీస్ అయితే అనౌన్స్ చేశారు. ఆర్ఆర్బీ జేఈకి సంబంధించిన టోటల్ రిక్రూట్మెంట్ ప్రాసెస్కి నోడల్ ఆర్ఆర్బీ అనేది ఆర్ఆర్బీ భువనేశ్వర్ ఉంటుంది. డిఎంఏ అండ్ సిఎంఏకి అనేవి నాన్ సేఫ్టీ కేటగిరీ కిందకు వస్తాయి. ఈ వేకెన్సీస్ జోన్ వైజ్గా క్లియర్గా ఇచ్చారు. మనది సౌత్ సెంట్రల్ కాబట్టి సౌత్ సెంట్రల్లో జేఈకి 93 vacancies, CMA 19 vacancies, DMS 2 vacancies. So total south central నుండి టోటల్గా 114 వేకెన్సీస్ ఉన్నాయి. మనకు నాన్ సేఫ్టీ నుండి total JE vacancies 125, DMS 316, CMA 150 vacancies ఉన్నాయి. నాన్ సేఫ్టీ నుండి టోటల్గా 1790 వేకెన్సీస్ అనౌన్స్ చేశారు. నాన్ సేఫ్టీ అండ్ సేఫ్టీ నుండి టోటల్గా 7911 వేకెన్సీస్ అయితే అనౌన్స్మెంట్ చేశారు. సో త్వరలోనే మనకు జేఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కాబోతుంది. కాబట్టి నోటిఫికేషన్ రిలీజ్ చేసే ముందు మనకి ఇంటర్నల్ సర్క్యులర్కి సంబంధించిన అఫీషియల్ నోటీస్ అయితే రిలీజ్ చేశారు. పారామెడికల్ కేటగిరీకి సంబంధించిన ఇండెంటెంట్ డేటా ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. పారామెడికల్ నోటిఫికేషన్ త్వరలోనే రిలీజ్ చేయబోతున్నారు కాబట్టి పారామెడికల్కి సంబంధించి ఏ పోస్టులు ఫిల్ చేయబోతున్నారో వాటి గురించి ఫైనల్ లిస్ట్ అయితే ఇచ్చారు. ఇక్కడ name of the post, assessment of vacancies అనేవి క్లియర్గా ఇచ్చారు. ఈ అఫీషియల్ నోటీస్కి సంబంధించిన పీడిఎఫ్ అనేది మన టెలిగ్రామ్ ఛానల్లో ఉంటుంది. టెలిగ్రామ్ యొక్క లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు ఆ లింక్ని యూస్ చేసి టెలిగ్రామ్లో జాయిన్ అవ్వండి, పీడిఎఫ్ని చూడొచ్చు. మీరు ఆ లింక్ని క్లిక్ చేస్తే డైరెక్ట్గా టెలిగ్రామ్ ఛానల్కి రీడైరెక్ట్ అవుతారు. మీరు అక్కడ పీడిఎఫ్ని చూడొచ్చు. పారామెడికల్కి సంబంధించి ఓవరాల్గా 1350 వేకెన్సీస్ అయితే ఇవ్వడం జరిగింది. పారామెడికల్కి సంబంధించి నోడల్ ఏజెన్సీగా ఆర్ఆర్బి పాట్నా బోర్డు అయితే ఉండటం జరుగుతుంది. జోనల్ వైజ్గా ఏ జోన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి అనే డీటెయిల్ డేటా ఇక్కడ ఇచ్చారు. మన zone south central railway Secunderabad 25 పోస్టులు అనౌన్స్ చేశారు పారామెడికల్కి సంబంధించి. ఇది ఇంటర్నల్ సర్క్యులర్గా ఇచ్చిన వేకెన్సీస్. రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుండి అఫీషియల్ నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత వేకెన్సీస్ గురించి పూర్తిగా తెలుస్తుంది. ప్రెజెంట్ ఏఎల్పీ వేకెన్సీస్ పెంచడం జరిగింది. అదేవిధంగా ఆర్ఆర్బీ కూడా ఈ వేకెన్సీని పెంచి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారా లేదా ఇప్పుడు ఇచ్చిన ఈ నోటీస్ ప్రకారం నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేస్తారా అనేది మనకు నోటిఫికేషన్ రిలీజ్ చేసిన తర్వాత తెలుస్తుంది.
RRB JE official notification release అవగానే రిలేటెడ్ వీడియో అనేది ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. విత్ డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్తో పోస్ట్ చేస్తాము. ఈ టాపిక్పై మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీ కామెంట్కి రిప్లై ఇస్తాను. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ మీకు నోటిఫికేషన్గా రావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ప్రెస్ చేయండి. Thanks for watching. Keep supporting me.